శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నవగ్రహాల లోపల అత్యంత శుభగ్రహ అయినటువంటి గురువు యొక్క సంచారము మానవుని పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే గురువు పూర్ణ శుభుడు కాబట్టి ఆ గురువు యొక్క అనుగ్రహము చాలా ఉండాలి, మనకు తప్పకుండా ఉండాలి. మనిషి అభివృద్ధి పథంలో పయనించాలి, అభివృద్ధిలోకి రావాలి అనంటే గురువు యొక్క అనుగ్రహము చాలా అవసరం. సాంప్రదాయంగా ఆలోచించినప్పటికీ గురువు త్రిమూర్తి స్వరూపమైనటువంటి వాడు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తి గురువు. నవగ్రహాల లోపల కూడాను అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి గ్రహము గురుగ్రహము. సాధారణంగా ఈ గురుగ్రహము సంవత్సరము మొత్తం కూడాను ఒక రాశిలో సంచరిస్తుంటాడు. ఆ పన్నెండు నెలలు ఒక రాశిలో ఉండడం మూలకంగా వివిధ రాశులకు అంటే ద్వాదశ రాశుల వారికి ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నాడు, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయము మనము సర్వసాధారణంగా గోచార ఫలితాలను దృష్టిలో పెట్టుకొని చెప్పుకుంటూ ఉంటాము. అయితే ఈ సంవత్సరము ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి గురువు యొక్క సంచారంలో ఏర్పడింది. అదేంటంటే పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అంటే ఐదు మాసాల పది రోజులు ఈ రాశిలో సంచరిస్తున్నాడు. ద్వాదశ మాసాలు ఉండవలసినటువంటి గురుగ్రహము ప్రథమం లోపల ఐదు మాసాల పది రోజులు ఉంటున్నాడు.
అంటే ఈ సందర్భంలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు ఈ ఐదు మాసాల లోపల? అయితే మృగశిర నక్షత్రం మూడో పాదంలో ప్రవేశించడంతో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు రోజున మృగశిర మూడో పాదంలోకి ప్రవేశిస్తున్నాడు గనక మిథున రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. దాని తర్వాత మళ్ళీ ఆరిద్ర నక్షత్రంలో పదమూడు జూన్ రోజున ఆరిద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. తదనంతరము పదమూడు ఆగస్టు రోజున పునర్వసు నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా ఈ ఐదు మాసాల పది రోజులు ఈ నక్షత్రాలలో ప్రయాణం చేస్తున్నాడు గురుగ్రహము. ఈ గురుగ్రహము మానవుడిపైన అంటే జాతకుడిపైన, ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారిపైన అనేక అంశాలపైన ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా ఆదాయము, రాబడి, వృత్తిపరమైనటువంటి ఔన్నత్యము ఎలా ఉంటుంది అనేటువంటి విషయం పైన, తర్వాత గురువు సంతానకారకుడు కాబట్టి పిల్లల యొక్క అభివృద్ధి, వాళ్ళ చదువు, ఉద్యోగాలు, సెటిల్మెంటు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం పైన కూడాను ఆ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. తర్వాత శాస్త్ర విజ్ఞానం పైన కూడాను ఈ గురువు యొక్క ప్రభావం ఉంటుంది. అంటే మనము ఏదైనా కూడాను శాస్త్రము లేదా టెక్నాలజీ పరంగా ఏదైనా కూడాను అవగాహన చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, ఉన్నత విద్య మనకు అనుకూలించడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. ఇక పాండిత్యము నలుగురి లోపల కూడాను ఈ విద్యా పాటవాలు ప్రదర్శించడానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి, పండితుడు అనేటువంటి ఒక గౌరవ మర్యాదలు లభించడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. అంతేకాకుండా ముఖ్యంగా జాతకుడు అంటే మనిషి ధర్మ మార్గంలో ప్రయాణించడానికి కూడాను ఆ గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. భక్తి మార్గంలో ప్రయాణించడానికి, భక్తి ప్రపత్తులో ఉండడానికి కూడాను ఆ గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఈ మనిషి మనసులో మెదలడానికి కూడాను గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఈ విధంగా అనేక అంశాలపైన గురువు యొక్క సంచారము, ఆ గురువు మంచి స్థానాలలో ఉండడము, తద్వారా కలిగేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి గురువు యొక్క సంచారానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. కుంభరాశి వారికి గురు గోచారము అంటే మిథున రాశిలో గురు సంచరిస్తున్నటువంటి సమయంలో ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ సంవత్సరము పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు నుండి పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు మిథున రాశిలో గురువు సంచరిస్తున్నాడు.
ఈ సంచారము కుంభరాశి జాతకులకు పంచమ స్థానం అవుతుంది. అంటే పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో సంచరించడం చాలా కలిసి వచ్చేటువంటి అంశం, బాగా కలిసి వస్తుంది, శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ పంచమ స్థానంలో సంచరించడం మూలకంగా ఎలాంటి ఫలితాలు ముఖ్యంగా ఉంటాయి అని అంటే, చేతిలో డబ్బు ఉంటుంది. శుభకార్యాలు చేయడానికై మీరు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తారు, శుభకార్యాలు చేస్తారు. సాహసించి పనులు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అంటే సాహసించి పనులు చేయడము కొన్నిసార్లు అవసరమే జీవితంలో. ఏంటంటే ధైర్యే సాహసే లక్ష్మి అని. మనం కొన్నిసార్లు ఆలోచించి కొంత సాహసం జోడించి పనులు చేసినట్టయితే మనను లక్ష్మి వరిస్తుంది. అంటే లాభాలు వస్తాయి కార్యక్రమాల లోపల. అంటే పనులు ఎప్పుడు చేయాలన్నా కూడాను మనం కొంత ధైర్యము సాహసము ప్రదర్శించాలి. అయితే ఈ పంచమ స్థానంలో ఉన్నప్పుడు మనకు సాహసం తోడవుతుంది. బుద్ధి విచక్షణను జోడించి మీరు పనులు చేసేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. తద్వారా మీరు సత్ఫలితాలను పొందుతారు. ఇక ఇంటి వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. భార్య పిల్లలతో సౌఖ్యంగా కాలయాపన చేస్తారు, సంతోషంగా ఉంటారు, ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక స్నేహితులు బంధువులతో మంచి మాట, తద్వారా మీకు చాలా పనులు నెరవేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రారంభించినటువంటి పనులన్నీ కూడాను సమయానుకూలంగా, అంటే మీరు ఏదైతే సమయము నిర్దేశించుకున్నారో ఆ సమయంలో పూర్తి అయ్యేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ఆదాయ పరిస్థితి కూడాను చాలా మెరుగుపడుతుంది. సుహృద్భావ వాతావరణంలో మీరు చాలా పనులు చేసుకుంటూ ముందుకు వెళతారు. ఆఫీసులో ఉద్యోగస్తులకు తోటివారితో అధికారులతో స్నేహభావం పెరుగుతుంది. మీ పైన కూడాను అందరికీ పూజ్యభావం పెరుగుతుంది. మీ పనిని అందరూ కూడాను గుర్తిస్తారు. నైపుణ్యానికి పెద్ద పీట వేస్తారు. అంటే మీకు ఉద్యోగంలో ఇంక్రిమెంట్స్, బోనస్ రూపకంగా ఆదాయం పెరగడము ఇలాంటివి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందరి సహకారం కూడాను లభిస్తుంది. పిల్లల చదువు, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి సంస్థలలో వాళ్ళు అడ్మిషన్ పొందేటువంటి అవకాశము ఉంది. ఉన్నత విద్యకై చేసేటువంటి ప్రయత్నాలు కూడాను బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురువు చాలా శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరుచుకున్నట్టయితే అన్ని రకాలుగా మీకు సంతృప్తికరంగా ఈ సమయము గడుస్తుంది. అయితే కుంభరాశిలో జన్మించినటువంటి వారందరికీ కూడాను ఒకే రకమైనటువంటి ఫలితాలు ఉండవు. అందులో నక్షత్ర రీత్యా కొంత తారతమ్యము, విభిన్న ఫలితాలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి కిందికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములలో జన్మించినటువంటి వాళ్ళు, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినటువంటి వాళ్ళు కూడాను కుంభరాశిలోకి వస్తారు. కాబట్టి ధనిష్ట నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు వాళ్ళకి ఈ గురు సంచారము పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయము ఎలాంటి ఎఫెక్ట్ ఇస్తుంది అనే విషయాన్ని మనం చూసినట్టయితే, ధనిష్ట నక్షత్ర జాతకులకు పద్నాలుగు మే నుండి పదమూడు జూన్ వరకు కొంత ప్రతికూలంగా ఉంది, అంటే మధ్యస్థంగా ఉంటుంది. రాశి రీత్యా చాలా బాగున్నాడు ధనిష్ట నక్షత్రం వారికి. ఈ సమయంలో పద్నాలుగు మే నుండి పదమూడు జూన్ వరకు కొంత మధ్యస్థంగా ఉంది. పదమూడు జూన్ నుంచి పదమూడు ఆగస్టు బ్రహ్మాండంగా ఉంది. పదమూడు ఆగస్టు నుండి మళ్ళీ పద్దెనిమిది అక్టోబర్ మధ్యస్థంగా ఉంది. అంటే ధనిష్ట నక్షత్ర జాతకులకు ఓవరాల్గా మనం చూసినట్టయితే రాశిపరంగా ఈ ఐదు మాసాల పది రోజులు చాలా అనుకూలంగా ఉన్నాడు. ఇందులో మధ్యన పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు వరకు చాలా బాగున్నాడు ధనిష్ట నక్షత్ర జాతకులకు. అంటే రెండు రకాలుగా ఈ సమయం బాగా కలిసి వచ్చేటువంటి సమయం కాబట్టి దీన్ని మీరు సద్వినియోగపరుచుకున్నట్టయితే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, స్వయం వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను ఈ సమయంలో అద్భుతాలను మీరు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి ఫలితాలను పొందే అవకాశాలు కూడాను బాగా ఉన్నాయి. ఇక శతభిష నక్షత్ర జాతకుల విషయం ఆలోచించినట్టయితే పద్నాలుగు మే నుండి పదమూడు జూన్ వరకు అనుకూలంగా ఉంది. పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు ప్రతికూలంగా ఉంది. మళ్ళీ పదమూడు ఆగస్టు నుండి పద్దెనిమిది అక్టోబర్ అనుకూలంగా ఉంది. శతభిష నక్షత్ర జాతకులకు మధ్య మధ్యకాలంలో కొంత ప్రతికూలత ఉన్నప్పటికీ ప్రారంభంలో చివరిలో బ్రహ్మాండంగా ఉంది నక్షత్ర రీత్యా కూడాను. కాబట్టి ఓవరాల్గా శతభిష నక్షత్రం వాళ్ళకి ఇంకా బాగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక పూర్వభద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళ విషయం చూసినట్టయితే పద్నాలుగు మే నుండి పదమూడు జూన్ వరకు అనుకూలంగా ఉంది. పదమూడు జూన్ నుండి పదమూడు ఆగస్టు వరకు కూడాను అనుకూలంగా ఉంది. పదమూడు ఆగస్టు నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు కొంత సామాన్యంగా ఉంది. ఈ విధంగా పూర్వభాద్ర నక్షత్రం వాళ్లకు చివరి లోపల కొంత అనుకూలత ఉన్నప్పటికీ ప్రారంభంలో మధ్యలో నక్షత్ర రీత్యా బాగా ఉంది, రాశి రీత్యా కూడాను బాగా ఉంది. కాబట్టి ఓవరాల్గా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. ఈ విధంగా నక్షత్ర రీత్యా కొంత విభిన్నమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కుంభరాశి వారికి ఓవరాల్గా చాలా బాగుంది. పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు గనక మంచి ఫలితాలు ఎక్కువగా మీరు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే గురు భగవానుడు ప్రత్యేకంగా కొన్ని విషయాలలో చాలా ప్రభావాన్ని చూపిస్తాడు. ఏంటంటే రాబడి, ఆదాయము, ఖర్చులు, ఇంక్రిమెంట్లు, బోనస్సు ఇలాంటి విషయాలలో మీకు గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ కార్నర్స్లో మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక పిల్లల విషయం లోపల కూడాను మీకు బాగా కలిసి వస్తుంది. వాళ్ళ చదువులు, హయ్యర్ ఎడ్యుకేషను, శుభకార్య విషయాల లోపల కూడాను మీకు ఈ సమయం బాగా అనుకూలిస్తుంది. మీ లెవెల్లో మీరు ప్రయత్నాలు చేసినట్టయితే ఇంకాను మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. భక్తి ప్రపత్తులతో మీరు ఉంటారు. ఈ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడాను ఈ సమయంలో బాగా ఉంది. కాబట్టి ఓవరాల్గా కుంభరాశి వారికి గురు భగవానుడి యొక్క అనుగ్రహము పద్నాలుగు మే నుండి పద్దెనిమిది అక్టోబర్ వరకు చాలా బాగుంది. గురువు ప్రతికూల స్థానాల్లో సంచరిస్తున్నటువంటి సమయంలో మనము పరిహారాలు చేసుకోవడము చాలా ఉత్తమమైనటువంటి కర్తవ్యం. అంటే మానవ ప్రయత్నంగా కొన్ని రెక్టిఫికేషన్స్ చేసుకొని భగవంతుడి అనుగ్రహం కొరకై మనము పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకునేటువంటి క్రమంలో మనకు శాస్త్రము మూడు రకాలుగా చెప్పింది. ఒకటి, ఆ గురువుకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించుకోవడము. దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పదహారు సార్లు జపించినట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. రెండవది, మాతాపితృలను సేవించడము. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. రెండవది, ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులను సేవించడం మూలకంగా తల్లిదండ్రులు ప్రథమ గురువులు మనకు కాబట్టి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనము, అనురాగము, ప్రేమ లభించినట్టయితే మీకు అన్నీ కూడాను జయాలే కలుగుతాయి మీ జీవితంలో. కాబట్టి ప్రతినిత్యం కూడాను తల్లిదండ్రులకు నమస్కరించుకోవడము, వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకోవడము, సపర్యలు చేయడము, ఇది చేయడం మూలకంగా మీకు గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. ఇక మూడవది, గురువుకు సంబంధించినటువంటి దానాలు ఇవ్వడము. గురువుకు సంబంధించినటువంటి దానాలు ముఖ్యంగా పసుపు పచ్చ వస్త్రము, శనిగలు, ఇవి దానం ఇవ్వాలి. వస్త్రదానము, శనిగలు దానంగా ఇవ్వడం మూలకంగా కూడాను ఆ గురు భగవానుడు ప్రీతి చెందుతాడు. దానము ఎప్పుడైనా కూడాను మనము ఎవరికైతే అవసరమో వాళ్ళకే దానం ఇవ్వాలి. కొంత ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్లకు, అలాంటి వాళ్లకు మనం దానం ఇచ్చినట్టయితే ఆ దానానికి విలువ ఉంటుంది. కడుపు నిండినటువంటి వాడికి భోజనం పెడితే ఆ భోజనంలో ఉన్నటువంటి రుచి అనేటువంటిది వాడికి తెలియదు. ఆకలితో ఉన్నటువంటి వాడికి భోజనం పెట్టడము, ఇలాంటివి కొన్ని చేయడం మూలకంగా ఆ గురు భగవానుడు ప్రీతి చెంది మీకు దుష్ట స్థానాలలో సంచరిస్తున్నటువంటి ఆ ప్రతికూల ఫలితాలను తగ్గించి అనుగ్రహించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ దానాలను కూడాను మీరు ఆచరించండి. నాలుగవది, భగవంతుడి అనుగ్రహం కొరకై దేవాలయానికి వెళ్ళడము, దైవ ప్రార్థన చేయడము, నామ సంకీర్తన చేయడము, ఇవి కూడాను మనకు ఈ పరిహారంలో చాలా ముఖ్యమైనటువంటివి. దత్తాత్రేయ స్వామిని కొలవండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, తర్వాత నరసింహస్వామిని కొలవండి, విష్ణు భగవానుణ్ణి కొలవండి. దైవ కీర్తన, నామ సంకీర్తన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఈ రకంగా మీరు చేసినట్టయితే ఆ గురు భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. కనుక తప్పకుండా గురువు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు తప్పకుండా మనము పరిహారాలు చేసుకోవాలి. ఇవి చేసుకోండి, మీరు శుభ ఫలితాలను పొందుతారు.